ఈరోజు వీడియో ఏంటంటే, ఆషాఢ మాసం అనగానే మనకందరికీ గుర్తొచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలని అంటారు. అది ఎందుకో ఈరోజు తెలుసుకుందాం. గోరింటాకుని ప్రతి పండగ శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు. మరి ఈ నెల రోజులు ఎందుకు ఇంత ప్రత్యేకం? దీని వెనుక పురాణ గాథలు ఉన్నాయి, ఆరోగ్యపరమైన విషయాలు ఉన్నాయి. ముందుగా మన పురాణాల్లో గోరింటాకు గురించి ఏం చెప్పారంటే, గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికే ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేలు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకి సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని వరం ఇస్తాడు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింటాకు అంతే అంతే మక్కువ మొదలైందట. ఇది మన పురాణ గాథ. ఇక ఆరోగ్యాన్ని ఇచ్చే గోరింటాకు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో చూద్దాం. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళ చేతులు, కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరవంటారు ఆయుర్వేద నిపుణులు. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతిఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్య ఉంటారని వ్యాప్తి. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీరం నుంచి లేత నారింజ రంగు ముదురు ఎరుపు ఎరుపు రంగులో పండుతుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిళ్ళ గోళ్ళని చుట్టూ రాకుండా చేస్తుంది. కాలివేల గోళ్ళ మొదల్లో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే మానిపోతుంది. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెబుతారు. గోళ్ళకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి న్యాచురల్ కండిషనర్ అని కూడా చెప్పచ్చు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల లాభాలే కానీ నష్టాలైతే ఉండవు. గోరింటాకు ఎర్రగా పండాలంటే మిక్సీ జార్లో గోరింటాకుతో పాటు ఒక నిమ్మకాయని మిక్స్ చేసినట్లయితే ఎంతో ఎరుపుదనం వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా నోటిఫికేషన్స్ ఇమీడియట్గా వస్తాయి.